రేపే పుష్య అమావాస్య, అతిపెద్ద అమావాస్య, అతీంద్రియ శక్తులు కలిగిన అమావాస్య 100 ఏళ్లకు వస్తుంది కనుక తులసి మొక్కపై ఇది చల్లండి చాలు, ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది, కష్టాలు కన్నీళ్లు పోతాయి, కోట్లు వచ్చి పడతాయి, కోట్లను సంపాదిస్తారు. అమావాస్య రోజు తులసి మొక్కపై దీనిని చల్లటం వలన చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అదృష్టము ఐశ్వర్యము కలిగి వస్తాయి. అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది. తులసి మొక్క అందరి ఇళ్లలో కూడా ఉంటుంది, ఉండాలి కూడా. మీరు పూజలు చేసినా చేయకపోయినా ఒక తులసి మొక్కను మాత్రం ఇంటి దగ్గర పెంచాలి. అలా పెంచటం వలన తులసి మొక్క మీ ఇంటిని కాపాడుతుంది. ఎందుకంటే తులసి సహజంగానే గాలిని శుద్ధి చేసే లక్షణాన్ని కలిగి ఉంటుంది, చెడును తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఇంటి దగ్గర తులసి మొక్కను నాటండి, పెంచండి. మీకు పూజలు చేసే సమయం లేకపోయినా పర్వాలేదు, ఒక తులసి మొక్కను పెంచి దానికి రోజు ఒక చెంబుడు నీళ్లు పోయండి చాలు. అలా చేస్తే చాలు, మీరు పూజ చేసిన ఫలితం వచ్చేస్తుంది. అంతేకాదు, ఎవరైతే తులసి చెట్టును ఇంటి దగ్గర పెంచుతారో ఆ ఇంట్లోని వారు ఎప్పుడూ సంతోషంగా ఉండగలుగుతారు, తక్కువ కష్టాలు వస్తాయి. అంతేకాదు, తులసి చెట్టును ఇంటి దగ్గర పెంచటం వలన ఇంట్లోని వారికి భక్తి అనేది పెరుగుతుంది. కాబట్టి అందరూ ఇంటి దగ్గర ఒక తులసి చెట్టును పెంచండి. మీరు పూజలు చేసినా చేయకపోయినా ఒక తులసి మొక్కను ఇంటి దగ్గర పెంచండి. ఒకటి కన్నా ఎక్కువ తులసి మొక్కలను అయినా సరే పెంచవచ్చు. ఎందుకంటే తులసికి మన కష్టాలను తొలగించే అద్భుతమైన శక్తులు ఉన్నాయి. మన జీవితాన్ని మార్చేసే శక్తి ఉంది. కష్టాలను కన్నీళ్లను తొలగించే అపురూపమైన శక్తులు తులసి మొక్కకు ఉన్నాయి. ప్రత్యేకంగా ఈ అమావాస్య రోజు ఇంట్లో పెంచే తులసి మొక్క మీద దీనిని చల్లితే చాలు, కష్టాలు కన్నీళ్లు పోయి ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుందని, అప్పుల్లో బాధలు కష్టాలు సమస్యలన్నీ తీరిపోతాయని శాస్త్ర పండితులు చెబుతూ ఉన్నారు. మరి ఇంతకీ శక్తివంతమైన అమావాస్య రోజు తులసి చెట్టు మీద ఏం వేయాలి, ఏం చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ మాసంలో వచ్చే అమావాస్యను చోలంగి అమావాస్య అని, మౌని అమావాస్య అని అంటారు. తూర్పు గోదావరి జిల్లా కాకినాడకు దక్షిణాయనం రోడ్డు మీద 3 మైళ్ళ దూరాన చోలంగి అనే గ్రామం ఉంది. గోదావరి 7 పాయలతో ఒకటైన తుల భాగం ఇక్కడ సముద్రంలో కలుస్తుంది. జీవనదైన గోదావరి పాయల్లో ఒకటి సాగరాన్ని సంగమించే చోటు కావటం వల్ల ఇక్కడ స్నానం చేస్తే నదిలోనూ సముద్రంలోనూ ఏకకాలంలో స్నానం చేసిన విశేషమైన ఫలితం పొందుతారు. ఈ చోలంగి అమావాస్య రోజు జీవనదైన గోదావరి సముద్రంలో కలిసే చోట వద్ద స్నానం ఆచరించి పితృతర్పణం గావిస్తే వారి పితృలు 21 తరాల వారు నరకలోక యాతనల నుండి విముక్తులవుతారని, తత్ఫలితంగా స్వర్గలోక ప్రాప్తి సిద్ధించగలరని పురాణ కథనాలు. ఈ అమావాస్యకే మౌని అమావాస్య అని కూడా పేరు ఉంది. మౌని అమావాస్య అనే పదాల్లోనే ఉన్న ఆధ్యాత్మిక తత్వం ఎంతో గొప్పది. ఈ రోజున ఉపవాసముండి మౌన వ్రతం పాటించి నోటి నుంచి ఒక మాట కూడా రాకుండా జాగ్రత్త తీసుకుంటారు. అందుకే దీనిని మౌని అమావాస్య అనే పేరు వచ్చింది. ఈ రోజు గంగా నదిలో స్నానం చేస్తే చాలా మంచిది. గంగా నదిలో స్నానం అందరికీ వీలు కాదు కాబట్టి ఇంట్లో స్నానం చేసేటప్పుడు ఆ నీటికి కాశీ గంగను కలిపి గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురుం అన్న మంత్రాన్ని ఉచ్చరించాలి. ఇలా చేయటం వల్ల దేశంలోని అన్ని పవిత్ర నదుల ఆశీర్వాదం, వాటి అంశాలు స్నానం చేసే నీటిలో చేరుతాయి అనేది శాస్త్రోక్తి. పురాణాల ప్రకారం తులసి చెట్టును ఇంట్లో లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందుకే శ్రీ మహావిష్ణువు తులసిని సమర్పిస్తారు. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం తులసి మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. దీనిని ఇంటి ఆవరణలో పెంచడం వలన ఇంట్లోకి ప్రతికూల శక్తులు రాకుండా అడ్డుకుంటుంది. అంతేకాదు సానుకూల శక్తిని ఆహ్వానిస్తుంది. అందుకే తులసి మొక్కను ఎంతో పవిత్రమైనదిగా పరిగణిస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం తూర్పు దిశలోనే తులసి మొక్కను ఉంచాలి. అలాగే ఎండిపోయిన తులసి ఆకులు రాలితే వాటిని కూర్చి వేయకూడదు, పారేయకూడదు. వాటిని ఆ మొక్క సమీపంలోనే కాస్త గుంట తీసి పూడ్చేయాలి. బహిష్టులో ఉన్న స్త్రీలు పొరపాటున కూడా తులసి మొక్కను టచ్ చేయకూడదు. ఇక ప్రత్యేకంగా అమావాస్య రోజున తులసి మొక్క మీద దేనిని చల్లితే చాలు ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి, అప్పులన్నీ కూడా తీరిపోతాయి, కష్టాలు కన్నీళ్లు పోయి ధనం వస్తూనే ఉంటుంది అని సిద్ధశాస్త్రం చెబుతుంది. ఈ రోజుల్లో చాలా మందిని ఎంతగానో బాధ పెడుతున్న సమస్య ఆర్థిక సమస్య. ఎవరిని అడిగినా వారికి ఏదో ఒక ఆర్థిక సమస్య ఉందని చెప్తారు. ఎందుకంటే ఈ జనరేషన్లో ఉద్యోగాలు లేవు. చిన్న చిన్న ఉద్యోగాలు చేసిన జీతం వచ్చిన ధనమంతా నీళ్ళలా ఖర్చయిపోతూ ఉంటుంది. 1-2 రోజుల్లోనే ఖర్చయిపోతుంటుంది. దాంతో అందరూ అప్పులు చేస్తున్నారు. సంపాదించిన ధనం సరిపోక ఎంతో ఇబ్బంది పడిపోతున్నారు. కష్టాలతో, బాధలతో, కన్నీళ్లతో మగ్గిపోతున్నారు. ఇలా ధనం విషయంలో సమస్యలు ఉన్న వారందరూ కూడా చక్కగా ఈ అమావాస్య రోజున తులసి మొక్క మొక్క మీద ఇది చల్లండి చాలు. అపార సంపదలు వచ్చి పడతాయి. ధన సమస్యలన్నీ పోతాయి. తులసి చెట్టు అనేది మంగళకరమైన చెట్టు, లక్ష్మీదేవి స్వరూపంగాను భావిస్తారు. ఇక ఈ చెట్టు మీద కొన్ని మంగళకరమైన వస్తువులను చల్లితే చాలు, కష్టాల నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. ధన ద్వారాలు తెరుచుకుని ధనం మీ సొంతమవుతుందని సిద్ధశాస్త్రం చెబుతుంది. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. అమావాస్య రోజు సాయంత్రం 6 గంటలలోపు చక్కగా ఒక గాజు గ్లాసును తీసుకోండి. ఈ పరిహారాన్ని పగటి పూటే చేయాలి. సాయంత్రం 6 లోపే చేయాలి. 6 తర్వాత చేయకూడదు. ఎందుకంటే 6 తర్వాత తులసి చెట్టు నిద్రిస్తుంది కనుక ఆ సమయంలో తులసిని టచ్ చేయకూడదు. 6 లోపు ఈ పరిహారాన్ని పూర్తి చేసేయాలి. ముందైతే చక్కగా ఒక గాజు లేదా రాగి లేదా ఇత్తడి గ్లాసును తీసుకోండి. తీసుకొని ఆ గ్లాసులో ముందు చిటికెడు కుంకుమను వేయండి. కుంకుమ గురించి అందరికీ తెలుసు. కుంకుమ పరమ పవిత్రమైనది, మంగళకరమైనది. కుంకుమ చెడును తొలగించి మంచిని ఆకర్షిస్తుంది, ధనాన్ని ఆకర్షిస్తుంది. కనుక ముందు ఒక అర స్పూన్ అంతా కుంకుమను వేయండి. తర్వాత అదే పాత్రలో కొన్ని ఆవాలను వేయండి. అంటే పావు స్పూన్ ఆవాలను వేయండి. ఎందుకంటే ఆవాలు అంటే లక్ష్మీదేవికి ఇష్టం. ఆవాలు ఎర్రగా ఉంటాయి. ఆవాలకు నెగటివ్ ఎనర్జీని లాగేసుకుని అద్భుతమైన శక్తి ఉంటుంది. సమస్యలను తొలగించే శక్తి కూడా ఆవాలకు ఉంది. లక్ష్మిని ఆకర్షించే శక్తి కూడా ఆవాలకు ఉంది. కనుక ఆవాలని కూడా గ్లాస్లో వేయండి. అదేవిధంగా కొద్దిగా ధనియాల పొడిని కూడా ఆ పాత్రలో వేసేయండి. అంటే ధనియాలను పొడి చేసి అర స్పూన్ అంతా ధనియాల పొడిని ఈ పాత్రలో వేసేయండి. పచ్చి పాలను కూడా ఒక గ్లాసుడు తీసుకొని, అర గ్లాసు అయినా పర్వాలేదు, తీసుకొని వీటన్నింటిలో కూడా కలపండి. పాలల్లో బాగా కలిసేలాగా కలపండి. ఇలా అన్నింటినీ మిక్స్ చేసేసిన తర్వాత ఆ పాలను తీసుకుని వెళ్ళి మీ ఇంటి దగ్గర పెంచే తులసి చెట్టు మీద చల్లేయండి. ఇలా చల్లే ముందు అమ్మ తులసమ్మ, ఈ తులసి మొక్కకు మీ కోరికను చెప్పుకోండి. అమ్మ తులసమ్మ, మాకు ఆర్థిక సమస్యలు ఉన్నాయి, అప్పుల బాధలు ఉన్నాయి, ధన సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా పోయి మేము కూడా ధనవంతులుగా మారాలి. మాకు ఉన్న కష్టాల నుండి, బాధల నుండి, కన్నీళ్ల నుండి బయటపడాలి. మేము కూడా ధనవంతులుగా మారి ఆనందంగా జీవించాలి అని సంకల్పం చెప్పుకోండి. మీరు మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఈ పాల మిశ్రమాన్ని తులసి చెట్టు మీద చల్లేయండి. అంటే ఆకుల మీద, కాడల మీద పడే విధంగా చల్లండి. ఈ పాలు మొత్తాన్ని చల్లండి. ఇలా అమావాస్య రోజు చేస్తే చాలు, ఎనలేని సంపదలు వస్తాయి, కష్టాలు పోతాయి. ముఖ్యంగా ధన సమస్యల నుండి బయటపడగలుగుతారు. సంపాదన పెరిగే మార్గాలు తెలుస్తాయి. నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. ధన ద్వారాలు తెరుచుకుంటాయి.
ఎప్పటి నుండో మోసుకుపోయిన మీ ధన ద్వారాలు తెరుచుకొని ఆగిపోయిన ధనం వస్తుంది. మీకు ఉండే కష్టాలు, కన్నీళ్లు అన్నీ కూడా తొలగిపోతాయి. వద్దన్న ధనం వస్తుంది. 100కు 100% ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ఈ అమావాస్య రోజున తులసి చెట్టుకు విపరీతమైన శక్తులు వస్తాయి. ఆ తులసి చెట్టు మీద ఈ పాల మిశ్రమాన్ని చల్లటం వలన ఆ శక్తులు మీ సమస్యలను తొలగిస్తాయి, ధనాన్ని అట్రాక్ట్ చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అమావాస్య రోజు తులసి చెట్టు మీద ఈ పాలను చల్లండి. మీ సమస్యలను తొలగించుకొని ధన సంపాదన పెంచుకొని ఆనందంగా జీవించండి.